ఇప్పుడు మనం ఆల్మోస్ట్ సమ్మర్ కంప్లీట్ చేసుకోవడానికి వచ్చినాం. అంటే జూన్, జూలై అప్పుడు మనకి వర్షాలు స్టార్ట్ అయిపోతాయి. వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి అంటే మనకి ప్రతి దగ్గర కూడా వాటర్ స్టాగ్నేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో వాటర్ స్టాగ్నేషన్ అయినప్పుడు ఏమవుతుంది, మనకి ఈ ఏడిస్ మస్కిటో ఏదైతే ఉందో అది గ్రో అయిపోతుంది. గ్రో అయిపోయి మనకి డెంగ్యూ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది మనకి బేసిక్గా ఆ peak August, September, October అట్లా వస్తూ ఉంటుంది. బట్ జూన్, జూలై నుంచే మనకి వాటర్ స్టాగ్నేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో దీనికి ఉన్న ఏఎన్ఎంస్ కావచ్చు, ఆశా కావచ్చు, ఒకటి what you have to understand is కి ఈ డెంగ్యూకు మనము చేసుకోవాల్సిన బెస్ట్ వే, దీన్ని అవాయిడ్ చేసుకోవాల్సిన బెస్ట్ వే ఏంటిదంటే ప్రివెంటివ్. సో ప్రివెంటివ్ చేసుకుంటే దాన్ని ఈజీగా మనము రాకుండా చేయగలుగుతాము. సో వచ్చిన తర్వాత అక్కడ పోయి పైరెత్రం చేయడము లేకపోతే మిగతా చేయడం కంటే preventive is the best solution. అంటే యాంటీ లార్వల్ ఆపరేషన్స్ ఏదైతే ఉన్నాయో అది బెస్ట్ సొల్యూషన్. సో ఇవన్నీ డెంగ్యూ మస్కిటో పెరగడానికి మేజర్ రీజన్ ఏంటిది, ప్రతి దగ్గర వాటర్ స్టాగ్నేషన్ అయ్యడం. ఇప్పుడు పర్టికులర్గా ఈ విలేజ్ తీసుకుంటే, మనం వెంపల్లి విలేజ్ తీసుకుంటే మనకి పాజిటివ్ కేసెస్ ఎక్కడ ఉన్నాయి, let us take ఇక్కడ ఎక్కడో ట్యాంక్ ఉంది, ట్యాంక్ పక్కన చుట్టుపక్కల కేసెస్లోనే మనకి ఎక్కువగా 7-8 కేసులు వచ్చినాయంటే అక్కడ మనము ప్రాపర్గా ఈ ప్రివెంటివ్ మెజర్స్ ఏదైనా ఉన్నాయో, యాంటీ లార్వల్ మెజర్స్ ఏదైతే ఉన్నాయో అవి ప్రాపర్గా చేసుకోలేకపోయాం. సో దానివల్ల అక్కడ నుంచి వచ్చిన మస్కిటో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ పోయి వాళ్ళందరికీ కూడా డెంగ్యూ రావడం జరిగింది. సో దీనికి మన మస్కిటో బ్రీడర్స్ పోయి అక్కడ చెక్ చేసి అక్కడ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చేసుకోగలుగుతారు. సో ఏఎన్ఎంస్, ఆశాస్ చేయాల్సింది ఏంటిదంటే మీరు ప్రతి ఒక్కరికి అవేర్నెస్ క్రియేట్ చేయడం, ప్రతి హౌస్ హోల్డ్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం. మీకు ఎక్కడెక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది, సో ఈ తొట్లు మెయిన్గా తొట్లు ఎక్కడ ఉన్నాయో ఆ తొట్లు ప్లేసెస్లో వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది. లేదైనా ఏదైనా డ్రమ్స్ గిమ్స్ లేకపోతే వేరాటి ఏం పెట్టినప్పుడు దాన్ని క్లోజ్ పెట్టకుండా ఓపెన్గా పెట్టేసి అందులో కంటిన్యూస్గా వాటర్ ఉంటే అక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది. లేకపోతే మీరు తాగే థమ్స్అప్ బాటిల్, వేరే వేరే బాటిల్స్ అట్లాంటివి ఉంటే అక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది. లేకపోతే కొబ్బరి బొండాలు, టైర్లు, లేకపోతే మిగతా ఇట్లాంటి క్లోజ్డ్ కానీ ఓపెన్ ఉన్నాయన్నీ కూడా మీకు వాటర్ స్టాగ్నేషన్ ఉంటాయి. సో మీ ప్రతి ఇంటికి కూడా ఏఎన్ఎం ఆశ పోవాలి. వాళ్ళకి మీకు కూడా మేము ఒక పాంప్లెట్ లాంటిది ఇస్తాము, అంటే పిక్టోరియల్ పాంప్లెట్. అది చూడగానే మీకు అర్థమవుతుంది ఎందులో ఎందులో వాటర్ స్టాగ్నేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుందని. సో అవన్నీ వాటర్ స్టాగ్నేషన్ అయినప్పుడు అది ఎప్పటికప్పుడు వాళ్ళు దాన్ని కింద పారబోసి ఆ వాటర్ స్టాగ్నేషన్ కంటిన్యూస్ లేకుండా చూసుకోవాలి. సో అట్లాంటి అయినప్పుడు ఏమవుతుంది, అది కింద పోయకుంటే అక్కడ మస్కిటో పెరుగుతుంది, అది వచ్చి ఆ ఇంట్లోనే కాదు అక్కడ ఎక్కడో పక్కన ఉన్న వాళ్ళందరినీ కూడా కరుస్తుంది. సో ఆ లోపు మీకు డెంగ్యూ టెస్ట్కి వచ్చి డెంగ్యూ టెస్ట్ మీరు చేసుకొని దాని దగ్గర పోయి పైరిత్రం స్ప్రే చేసే వరకే మీకు 4-5 డేస్ అయిపోతుంది. అప్పటికే అదంతా తిరిగి ఉంటుంది, ఎవరికి కావాలో వాళ్ళకి కుట్టాల్సి ఉంటుంది. సో కాబట్టి అడల్ట్ మెజర్స్ కన్నా బెస్ట్ వే is Anti larval awareness. So DMHO గారు కూడా అందరు మెడికల్ ఆఫీసర్స్కి చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క ఆశ, ప్రతి ఒక్క ఏఎన్ఎం మీ మీ జ్యూరిస్డిక్షన్లో ఉన్న హౌస్ హోల్డ్స్లో ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళతో చేపించాల్సిన మెయిన్ పని ఏంటిది, వాళ్ళ దగ్గర ఎక్కడెక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉన్నాయి, ఎక్కడెక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఒక్కసారి మీరు చేసేయాలి అంటే మీరు ఒక్కసారి ఆ వాటర్ అంతా కింద పారబోసి ఈ ప్లేసెస్లో మీకు వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది. సో కాబట్టి ఇది ఎప్పటికప్పుడు మీరు వాటర్ పారబోసి స్టాగ్నేషన్ లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ టైం మీరు పోయేసరికి మీరు చేయకుండా వాళ్ళే చేసుకునేటట్టు ఎన్షూర్ చేసుకోవాలి. ప్రతి వారం కూడా వాళ్ళే చేసుకునేటట్టు ఎన్షూర్ చేసుకుంటే అప్పుడు ప్రాపర్గా మనము దాన్ని తగ్గించిన వాళ్ళం అవుతుంది. అట్లానే కొన్ని ప్లేసెస్ ఉంటాయి, అది అంటే ఎక్కువగా వాటర్ ఉంటుంది, దాన్ని మనం పారవేయడానికి కానీ లేకపోతే మిగతా వాటికి దానికి యూజ్ అవ్వదు. సో అక్కడ మీరు ఏం చేయాలి, ఐదర్ ఆయిల్ బాల్స్ కావచ్చు, మీ టీమోఫాస్ కావచ్చు, లేకపోతే మీ ఫిష్ గాంబియా ఫిష్ కావచ్చు. సో ఈ మూడు మెథడ్స్లో అక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఒక ఎక్కువ ఏరియా ఉంది, సో అక్కడ వాటర్ స్టాగ్నేషన్ అవుతుంది, దాన్ని మనం ఏం చేయలేము. ఐదర్ ఆ వాటర్ స్టాగ్నేషన్ ఏదైనా మట్టేసైనా క్లోజ్ చేయాలి, లేదంటే ఆ వాటర్ స్టాగ్నేషన్కి టీమోఫాస్ అన్న వేయాల్సి ఉంటుంది. అట్లనే కొన్ని ఏరియాస్ మనకి దొరకని ఏంటి, ఈ క్లోజ్డ్ హౌస్ హోల్డ్స్ కానీ లేకపోతే కన్స్ట్రక్షన్ సైట్స్ కానీ లేకపోతే అట్లాంటివి అన్నీ ఉంటాయి. సో అట్లాంటివి అన్నీ కూడా ఏఎన్ఎం ఆశాస్ ఇంటి వాళ్ళది కాకుండా ఈ పబ్లిక్ ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో ఆ పబ్లిక్ ప్లేసెస్లో స్కూల్స్ లేకపోతే ఇప్పుడు చెప్పిన రెసిడెన్షియల్ హాస్టల్స్ అక్కడ స్పెషల్గా పోయి వాళ్ళకి కరెక్ట్గా అవేర్నెస్ క్రియేట్ చేయాలి, వాళ్ళంతటా వాళ్ళు ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చూసుకునేటట్టు. అంతేగాని మనము వాళ్ళకి చేయకుండా మనం పోయి చేస్తే నెక్స్ట్ ప్రతిసారి మనం పోలేం. వాళ్ళకి అర్థం కావాలి, ఆ హాస్టల్ వాళ్ళకి, ఆ స్కూల్ వాళ్ళకి అర్థం కావాలి డెంగ్యూ రాకుండా ఏం చేయాలంటే మనం ఏం చేయాలనేది వాళ్ళకి అర్థం కావాలి. ఆ రకంగా ప్రతి ఇన్స్టిట్యూషన్లో పబ్లిక్ ప్లేసెస్లో కూడా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఇంతకుముందు చెప్పినట్టు మనకు ప్రతి పిహెచ్సిలో కిట్స్ పెడతాము, మిగతా ప్లేసెస్లో కిట్స్ పెడతాము. సో ఇవన్నీ కూడా మనకు ఒకసారి వచ్చిన తర్వాత దాని తర్వాత మనం చేసుకునేటివి అన్నీ ఉంటాయి. కానీ best way is prevention. So అది కూడా వాటర్ స్టాగ్నేషన్ లేకుండా. సో కాబట్టి అందరు ఏఎన్ఎం ఆశాలు ప్రాపర్గా ఇంటింటికి వెళ్ళి హౌస్ హోల్డ్స్కి వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ లేకుండా సఫిషియంట్ క్వాంటిటీ ఆఫ్ టీమోఫాస్ కావచ్చు, పైరిత్రం కావచ్చు, అందరికీ కూడా ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసి ఒకవేళ పాజిటివ్ కేసు వస్తే within 24 hours as per protocol 100 households fever survey, అక్కడ ఉన్న 100 హౌస్ హోల్డ్స్లో పైరిత్రం స్ప్రే అది కూడా ఇమీడియట్గా టేకప్ చేసుకోవాలి. అందులో ఒక లెస్ దెన్ 24 అవర్స్లోనే అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి, ఎక్కడ కూడా డీలే లేకుండా చూసుకోవాలి. సో ఈ రకంగా మనం అందరికీ ప్రాపర్ అవేర్నెస్ క్రియేట్ చేస్తే దీన్ని ఖచ్చితంగా తక్కువ చేయగలుగుతాం. సో ఇప్పుడు మీరు ఆ ఏరియా ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా మీరు టీమోఫాస్ చేసి లేకపోతే క్లియర్ చేసి ఎప్పటికప్పుడు, ఓకే, మీకు వర్షం పడ్డ ప్రతిసారి చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీరు వేసారు, వర్షం పడితే అది రన్ ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ వస్తుంది, మీరు వేయండి. ఆ తర్వాత ఇక్కడ పాజిటివ్ కేసెస్ రాకుండా చూసుకోవాలి, ఐడెంటిఫై చేసి. Okay, so that's all from my side. So ఈ సంవత్సరం ఈ డెంగ్యూ కేసెస్ తగ్గించడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాలని డిఎంహెచ్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.